ఇక ప్రకాశం జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. Y. Palem దోర్నాలలోని బట్టు విద్యా సంస్థల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యా సంస్థల అధినేతలు బట్టు రమణారెడ్డి, బట్టు సుధాకర్ రెడ్డిల ఆధ్వర్యంలో ప్రత్యేక కూడికలు జరిగాయి. ప్రేమ, త్యాగం, సేవ, దయాగుణాలను జీసస్ స్ఫూర్తితో జీవితంలో పాటించాలన్నారు. పేదల పట్ల దయ, బాధితుల పట్ల కారుణ్యం, శాంతి, సహనాన్ని ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాలని వ్యాఖ్యోపదేశకులు తెలిపారు.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.